హలో అండి, ఈరోజు సేమియా పాయసం తయారు చేద్దామని రెడీ చేసామండి. సేమియా ఒక గ్లాస్ తీసుకున్నాం. తర్వాత మరిగించిన పాలు ఉంచుకున్నామండి. జీడిపప్పు, తర్వాత యాలకులు, పంచదార, తర్వాత నెయ్యి. స్టవ్ వెలిగించుకున్నామండి. ఇప్పుడు గిన్నె పెట్టి ఇందులో నెయ్యి వేసి ముందు జీడిపప్పులు వేపుకోవాలండి. నెయ్యి వేసాను. నెయ్యి వేగాక ఇప్పుడు జీడిపప్పు వేపుకొని అండి, నెయ్యి మరిగింది. ఇప్పుడు జీడిపప్పు వేపుకోవాలండి. వేపేసుకొని పక్కన తీసి ప్లేట్లో పెట్టుకోవాలండి. వేగింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇందులోనే ఈ నెయ్యి వేడి నెయ్యి ఉంది కదండి, ఇప్పుడు అందులోనే మనం సేమియా వేసుకుంటామండి. ఈ నెయ్యిలోనే మనం సేమియా పూస వేసుకుంటున్నాము. ఇది కూడా దోరగా వేపేసుకోవాలి. అప్పుడు బాగా పూస అంటుకోకుండా సేమియా బాగుంటుంది రుచికరంగా. చూడండి, సేమియా పూస ఇప్పుడు వేగింది. ఇప్పుడు ఇందులోనే వేగిన దాంట్లోనే పాలు కొలత వేసి పెట్టుకున్నామండి. ఇందులోనే పాలు పోసేస్తామండి. ఇప్పుడు పాలు వేసుకున్నామండి. దీనికి ఇప్పుడు ఇది మరిగే లోపల మనం యాలకులు 4 యాలకులు దంపేసుకొని పొడి చేసి పెట్టుకోవాలి. కొన్ని యాలకులు కొంచెం అందులో షుగర్ వేసి వేస్తే బాగా నలుగుతుందండి. ఇది మిక్సీ జారు పట్టేసుకొని పంచదార సరిపడేది నేనైతే అంచనాగా వేసేసుకుంటామండి. ఈ పంచదార కరిగేటప్పటికి సేమియా కూడా ఉడికిపోతుంది. యాలకులు మిక్స్ చేసి పెట్టేసుకుంటామండి. సేమియా మరిగిపోవచ్చిందండి, అయిపోయింది. సేమియా ఉడికిపోయింది. ఇప్పుడు యాలకులు మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, అది వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో పొడి షుగర్ వేసి వేసాం కదా, అందువల్ల కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది.
షుగరు మనం పాయసంలో వేసేటప్పుడు షుగర్ కొంచెం తక్కువ వేసుకుంటే మళ్ళీ యాలకులు దంచుకునేటప్పుడు కొంచెం షుగర్ వేస్తాం కాబట్టి ఎక్కువ అవ్వకుండా సరిపోతుంది. ఇప్పుడు ఇది అయిపోయింది కదండి. ఇప్పుడు జీడిపప్పు వేపుకున్న జీడిపప్పు అంతా కూడా ఇందులో వేసేసి అయిపోయింది సేమియా, టేస్టీ టేస్టీ సేమియా. అంతేనండి, సేమియా అయిపోయింది.